హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ఇదిగోండి, మనం డ్రై ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు బాక్స్లో వేసిన తర్వాత అవి మెత్తపడతాయేమో, పురుగు పట్టిద్దేమో అనుకుంటాం కదండి. అలాంటప్పుడు నేనైతే ఇలా నేనైతే ఇలా చేస్తానండి. వాము మన దగ్గర ఉంటుంది కదండి, వాము అయితే వేసేసి ఇలా మూత పెడతానండి గట్టిగా. అప్పుడు ఆ స్మెల్కి అస్సలు పురుగు పట్టదండి, మెత్త కూడా పడవు. నచ్చితే ఈ టిప్స్ లైక్ చేయండి. మీరు ఎలా చేస్తారో. హలో అండి, మనం అసలే చలికాలము, నైటు ఏమీ ఫేస్కి అప్లై చేయకుండా మనం పడుకుంటే మన ఫేస్ మాయిశ్చరైజర్గా ఉండదు, అసలు స్మూత్గా ఉండదు, అందంగా ఉండదండి. అందుకని మనం నైటు ఈ పాండ్స్ క్రీమ్ కంపల్సరీగా మన ఫేస్కి రాసుకుని మనం పడుకుంటే రేపు ఉదయం ఉదయం లేచి లేచి మనం చూస్తే మన ఫేస్ ఎంత అందంగా ఉంటుందో, తేమ ఉంటుంది, చాలా స్మూత్నెస్గా ఉంటుంది, చాలా అందంగా కానొస్తుందండి, చక్కగా కలర్ కూడా కానొస్తుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫేస్కి మాత్రం ఏమి రాయకుండా పడుకోకండి. నచ్చితే. హలో అండి, మీ ఇంట్లో ఎలకలు బాగా ఉన్నాయా, భరించలేకపోతున్నారా? అయితే ఇది ఒక్కటి చేయండి. ఒక్క టమాటాకాయ తీసుకొని వాటిని కట్ చేయండి. కట్ చేసిన వాటిని రెండింటిని దాంట్లో ఆర్పిక్ వేయండి. ఎక్కడైతే ఎలకలు బాగా తిరుగుతున్నాయో, ఎక్కడైతే బాగున్నాయో, ఎక్కడికి వస్తాయో మీకు తెలుసు కాబట్టి అక్కడ మీరు ఉంచండి. ఈ ఒకటి ఒక చోట పెట్టండి, ఇంకోటి వేరే చోట పెట్టండి. అప్పుడు ఒక ఎలక కూడా మీ ఇంట్లో ఉండదండి. ఎలకల ఎలకల బాధ తప్పుతుంది. నచ్చితే లైక్ చేయండి. హలో అండి, మన కళ్ళద్దాలు పెట్టుకొని పెట్టుకొని చెమట పోసి ఒక్కొక్కసారి బోజరు వచ్చినట్లు ఉంటాయి కదండి కళ్ళద్దాలు. అలా ఉన్నప్పుడు మనం ఇలా తుడుచుకోవాలండి. ఒక టిష్యూ పేపర్ మీద ఇలా మనం ఎప్పుడు వాడుకునే పాన్స్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ వేసేసి మనం కళ్ళద్దాలు అనేది తుడుచుకున్నట్లయితే చాలా క్లియర్గా నీట్గా కానొస్తాయండి. ఇలా తుడుచుకోవాలన్నమాట. చూడండి, ఇలా తుడుచుకుంటే చక్కగా చాలా నీట్గా ఉంటాయండి, మంచి క్లియర్గా కానొస్తాయి. ఈ టిప్స్ మీకు నచ్చితే యూజ్ అయ్యి. హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మన చలికాలం కాబట్టి మన పెదాలు పగులుతూ ఉంటాయి కదండి, పైన పొట్టు ఊడి గలీజ్గా అనిపిస్తాయి మనకే. అలాంటప్పుడు మనం మీగడ ఒక అర స్పూన్ తీసుకొని ఒక్క డ్రాప్స్ కొబ్బరి నూనె వేసి బాగా కలుపుకోవాలండి. కొబ్బరి నూనె వేసినప్పుడు స్మూత్గా తయారవుతుంది, చాలా మెత్తగా లూజ్ అవుతుందనమాట. ఇది నేను రెండు మూడు రోజులు వాడతానండి. ఫ్రిడ్జ్లో చక్కగా పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా నైట్ రాసుకుని పడుకుంటే ఉదయం కల్లా మెత్తబడతాయి, స్మూత్గా ఉంటాయి. అసలు ఎంత అందంగా కనపడతాయండి మీ పెదాలు. నచ్చితే లైక్ చేయండి. Thank for watching.
సమస్త మానుషుల గణంబు ఉంచదప్పు బాహువు సర్వవ్యాధి నివారణ క్షేమం.